ఇంజనీరింగ్ కార్మికుల జీతాలు పెంచాలంటూ గత 59 రోజులుగా సమ్మె కార్యక్రమాలు చేపడుతున్నాం. అయినా ప్రభుత్వం స్పందించడం లేదు. ప్రభుత్వం ఇప్పటికైనా దిగి వచ్చి మా సమస్యల్ని, న్యాయమైన కోరికల్ని తీర్చాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఇది మంచి ప్రభుత్వం. ఈ ప్రభుత్వం మా పట్ల మంచి అవగాహన ఉంది. ఖచ్చితంగా మాకు మా న్యాయమైన కోరికలు తీర్చుతారని కోరుతున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలి. సమాన పనికి సమాన వేతనం ఇస్తూ హెచ్ఆర్ పాలసీని అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
అందరూ 50 రోజుల నుంచి మేము సమ్మె చేస్తున్నాము. ఈ లాస్ట్ గవర్నమెంట్ కూడా మమ్మల్ని పెడచెవిన పెట్టింది. ఈ గవర్నమెంట్ కూడా మమ్మల్ని గుర్తించి మా ఇంజనీర్ అది మున్సిపాలిటీలో అతి ముఖ్యమైనటువంటి విభాగం ఇంజనీర్ విభాగం. వాటర్ సెక్షన్ కానివ్వండి, లైటింగ్ సెక్షన్ కానివ్వండి, కంప్యూటర్ విభాగం కానివ్వండి, అన్నింటి ముఖ్యమైన విభాగం. కానీ మా సమస్యలు గవర్నమెంట్ పరిష్కరించాలని మేము కోరుతున్నాము. దాని తగ్గట్టుగా కరోనా టైంలో కూడా మా మున్సిపల్ కార్మికులు వాటర్ సెక్షన్ కానీ, ఎలక్ట్రికల్ సెక్షన్ కానీ విభాగంలో అందరం కూడా కుటుంబాన్ని విడిచిపెట్టి ప్రజల కోసం అహర్నిశలు కష్టపడ్డాము. ఆ దాన్ని కూడా పరిగణలోకి తీసుకుని మా కార్మికులు మేము గొంతెమ్మ కోరిక కోరట్లేదు, సమాన పనికి సమాన వేతనం మేము ఇవ్వాలని మేము కోరుతున్నాం. మా ఇంకా టెక్నికల్, నాన్ టెక్నికల్ సిబ్బంది ఇలాగ ఉన్నారు. ఈ టెక్నికల్కి 29,200 ఇమ్మన్నాము, నాన్ టెక్నికల్కి 25,500 ఇమ్మని మేము కోరుతున్నాము. దీన్ని కూడా గుర్తించి హెచ్ఆర్ పాలసీ కూడా మాకు అమలు చేయాలని కూడా మేము కోరుతున్నాము. ఇప్పటికైనా ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టి మా కార్మిక సోదరులందరికీ కూడా మాకు తగు న్యాయం చేయవలసిందిగా మేము ఈ సభ మీడియా పూర్వకంగా మేము కోరుతున్నాము.